మా పాపకి అమ్మఒడి కూడా వచ్చిందండి. తర్వాత మాది రైతు భరోసా కూడా ఉంది. సో ఇయర్ ఎండింగ్ వచ్చేసరికి పాపకు వచ్చిన అమ్మఒడి వల్ల మాకు కొంచెం సేవ్ అవుతుంది, పర్వాలేదు. సో అనుకోని రీతిలో కూడా ఆ రైతు భరోసా రావడము మనకి పర్వాలేదు. ఈ క్రాప్స్కైనా దీనికి అన్నిటికీ కూడా మనకి బాగా బెనిఫిట్ అవుతుందన్నమాట. గతంలో వచ్చేసి మాకు ఈ అమ్మఒడి అవి ఏవి లేవండి. సో ఇప్పుడు అమ్మఒడి అది కూడా రావడము అది టెన్షన్గా పర్వాలేదు, అది మనకి బెనిఫిటెడ్గా బాగానే యూజ్ అవుతుంది. స్కూల్ ఫీజు టైంకి కట్టుకోకపోయినా ఈ ఇయర్ ఎండింగ్కి వచ్చేసరికి మనకి ఈ టర్మ్ ఫీజులు కానీ దానికని దీనికని కూడా అమ్మఒడి బాగా సేవ్ అవుతుందన్నమాట. అంటే not bad అని చెప్పుకోలేము కానీ it's benefited. Aarogyasri కూడా మాకు పర్వాలేదండి. నాకు ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది. మా అమ్మగారికి కూడా ఆ మధ్య బాగోపోతే ఆరోగ్యశ్రీ మీద మేము ట్రీట్మెంట్ అది తీసుకోవడము, సో అన్నీ మేము యూజ్ చేసుకున్నామండి. గవర్నమెంట్ బెనిఫిట్స్ రీసెంట్లీ మాకు ల్యాండ్ కూడా వచ్చింది జగన్ది. ఆ ల్యాండ్ తీసుకోవడము, దాని రిజిస్ట్రేషన్ కూడా నిన్నే జరిగింది. రిజిస్ట్రేషన్ కూడా మాకు వచ్చిన బెనిఫిట్స్ ఏంటంటే మాకు అమ్మఒడి వచ్చిందండి, నెక్స్ట్ రైతు భరోసా వచ్చింది, ఈ ఇల్లు ఒకటి వచ్చిందండి. జగన్ గవర్నమెంట్లో మేము అన్ని బెనిఫిట్స్ అందుకున్నామండి.
Please subscribe dot news.